బాల్య వివాహ్ ముక్త భారత్ 100 రోజుల క్యాంపెయిన్లో భాగంగా కాకినాడ జిల్లా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ సిహెచ్ లక్ష్మి ఆదేశాల మేరకు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పెద్దాపురం ఆధ్వర్యంలో స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కమ్యూనిటీ భవనం నందు పెద్దాపురం ఐసిడిఎస్ ప్రాజెక్టు సిడిపిఓ జి ఉష అధ్యక్షతన బాల వివాహ్ ముక్త భారత్ 100 రోజుల ప్రచార కార్యక్రమాలపై మరియు బాల్య వివాహ నిషేధ చట్టం 2006 ప్రభుత్వం జారీ చేసిన జీఓఎంఎస్ 31 మరియు 39లపై మండల స్థాయి అధికారులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప మరియు DCCB chairman Tummala Ramaswamy, market committee chairman Andugula Manikumari, Nune Ramarao మరియు కూటమి నాయకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు చినరాజప్ప, రామస్వాములు మాట్లాడుతూ బాల వివాహ ముక్త భారత్ 100 రోజుల కార్యక్రమం అనేది ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి నేతృత్వంలో బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శాసనసభ సభ్యులు మరియు డిసిసిబి చైర్మన్ చేతుల మీదుగా అంగన్వాడీ కార్యకర్తలకు 5జి స్మార్ట్ ఫోన్లను కూటమి నాయకులు చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో రాజా సూరిబాబురాజు, బడుగు శ్రీకాంత్, అడబాల కుమారస్వామి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, child help line 1098 project coordinator B Srinivas, ICDS సూపర్వైజర్లు వెంకటలక్ష్మి, రమణి, మంగ, చంద్రకళ, ఉమాదేవి, నళిని, విద్యార్థులు, అంగన్వాడీ టీచర్స్లు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను. జై హింద్.
చిన్నపిల్లలు చిన్నతనంలోనే ఇవన్నీ అయిపోతున్నాయి. పెళ్లి చేసేయడం, పిల్లలు పుట్టేయడం, బాధ్యతలన్నీ కూడా అయిపోతున్నాయి. అంచేత అది దాన్ని కంట్రోల్ చేయాలని 18 సంవత్సరాలు పెట్టి ప్రభుత్వం దాన్ని చాలా తగ్గించుకొచ్చింది. ఇంకా జరుగుతున్నాయి, అక్కడ జరగదు. మనం లోకల్ పరిస్థితులు అంటే మనం తప్పు పట్టకూడదు, పెద్దలు కూడా తప్పు పట్టకూడదు. అక్కడ లవ్ చేసి ఉంటుంది, లవ్ చేసినప్పుడు పెళ్లి చేయవలసి వస్తుంది. అమ్మా మైని కూడా మనం అవేర్నెస్ లేదు పిల్లల్లోనే, బాగా చిన్నపిల్లల్లోనే, బాగా పెద్దోళ్ళు ఎవరికి రావట్లేదు. చిన్నపిల్లల్ని బాగా అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, మన మీద కూడా ఉంది. కిషోర్ బాలికల్ని అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. అవేర్నెస్ లేక ఇది జరుగుతుంది ఇవన్నీ. అంచేత ఆ సర్కమ్స్టాన్స్లో పెళ్లి చేయవలసి వస్తుంది. రెండోది తల్లిదండ్రులు ఆరోగ్యం ఇవన్నీ అది రెండో కాదు. అది మనం ఎక్కడ కంట్రోల్ ఎవరు సపోర్ట్ చేయరు, వద్దనే చెప్తాం. మా దగ్గరకు వచ్చిన తప్పయ్యా వద్దయ్యా అని చెప్తాం. మనం ఎక్కడ చోట వెళ్ళిపోతే మనం ఏం చెప్పలేం. కానీ ఖచ్చితంగా నేను వద్దని ఎవరిని ఎంకరేజ్ చేయట్లేదు, వద్దనే చెప్తాను. అంచేత తప్పనిసరిగా దాన్ని కంట్రోల్ చేయవలసిన బాధ్యత మన మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. మహిళలకు సంబంధించి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళల్ని ప్రోత్సహించాలి, మహిళల్ని ముందుకు తీసుకెళ్ళాలి. మహిళల్ని ప్రోత్సహిస్తే మహిళ ఒక లేడీ చదువుకుందనుకోండి, పిల్లలు చదివిస్తుంది, సమాజాన్ని బాగు చేయడంలో పాత్ర వహిస్తుంది. అది మహిళల్ని పైకి తీసుకెళ్ళే ఉద్దేశంలో కార్యక్రమం. అందుకే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలు ఏర్పాటు చేసి వారు కాళ్ళ మీద నిలబడాలి, ఆర్థికంగా పెరగాలని చెప్పి చంద్రబాబు పెట్టడమే కాకుండా ఎన్టీ రామారావు గారు ఆ రోజు స్థానిక సంస్థలో రిజర్వేషన్ ఇచ్చాడు లేడీస్కి. ఆ రిజర్వేషన్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పర్సంటేజ్ పెరిగిపోయి సగం పైన ఏళ్ళ మహిళలే ఏళ్ళ రిజర్వేషన్లో స్థానిక సంస్థలో ఉంటున్నారు. అన్నీ కూడా తెలుగుదేశం గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇవాళ సంస్కరణలు చాలా సంస్కరణలు, ఆ సంస్కరణలన్నీ కూడా అమలు చేసి ఇలా అందరూ కూడా బాగుండాలని ఆలోచనతో పనిచేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో అభివృద్ధి చెందాలన్నది ఒకటి, సంక్షేమం అందించాలన్నది ఒకటి, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అవన్నీ తర్వాత గవర్నమెంట్ కార్యక్రమం మనం నేను చెప్పుకుందాం.